వాకిట శ్రీదేవి, నేను జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా జెడ్పిహెచ్ఎస్ అన్నారం నందు గుమ్మడిదల మండలం సంగారెడ్డిలో విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి శుభాకాంక్షలు, శుభాశిస్సులు. మరి నిన్న తెలంగాణ ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయులకి ఒక చక్కటి బహుమతిని అందించారు. మరి నూట తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకొని సావిత్రిబాయి పూలే గారి స్మరణలో మరి మహిళలందరికీ, మహిళా ఉపాధ్యాయులకి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మహిళగా, ఒక ఉపాధ్యాయునిగా ఉంటూ నా విద్యార్థులను నేను ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా మరి సావిత్రిబాయి గారిని ఆదర్శంగా తీసుకొని అన్ని రంగాలలో నేను వారిని అభివృద్ధి పరచడంలో నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తున్నాను. మరి సావిత్రిబాయి గారు మరి ఆ రోజులో ఉన్న వివక్షతను ఎంతో ఎదుర్కొన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలబడ్డారు. మహిళలకి పా మొదటిసారిగా పాఠశాలలు స్థాపించి బాలికల విద్యను ప్రోత్సహించారు. బాల్య వివాహాలను రద్దుపరచడానికి సంస్కరణలు తీసుకొచ్చారు. మరి వీరికి తోడుగా వారి భర్త జ్యోతిరావు గారు పూలే గారు మరి ఆమెకు అండదండలుగా ఉంటూ ఆమెను విద్యావంతురాలుగా చేసి ఆమె ద్వారా సమాజాన్ని సంస్కరించారు. మరి వారిద్దరూ కూడా మానవ జాతికి దొరికిన రత్నాలు. మరి ఇంకా సావిత్రమ్మ గురించి చెప్తే మరి తను పిల్లల్ని కనే ధ్యాసలో కూడా లేకుండా మరి తను సంఘానికి సంస్కరణలు చేస్తూ మహిళల అభ్యున్నతికి ఎంతో కృషి చేశారు. ఇవాళ మనమంతా ఈ రకమైన సౌకర్యాలు అనుభవిస్తున్నాము. మహిళల కళాశాలలు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, మహిళా స్కూల్స్ కానివ్వండి ప్రత్యేకంగా ఉన్నాయి అంటే ఆ రోజు మరి వారు చేసిన కృషి ఈ రోజు వరకు మనం అనుభవిస్తున్నాము. మరి వారిని ఆదర్శంగా తీసుకొని మన భావితరాల వారికి సంస్కరణలు ఎలా తీసుకురావాలి, వివక్షతలను ఎలా రూపుమాపాలి, ముఖ్యంగా మహిళల చదువుకి, ఆడపిల్ల భవిష్యత్తుకు ఎలాంటి ఆత్మాభిమానం కలిగి ఉండాలి అనే విషయాలను నేర్పిస్తూ వారికి చదువుతో పాటు శారీరకంగా వారిని బలవంతులుగా చేసే కరాటే లాంటి విద్యలను బోధిస్తూ మరి ఇప్పుడున్న సమాజంలో ఎన్నో ఒత్తిళ్లు ఎదుర్కొంటున్న మహిళలకి, బాలికలకి ఒక ఆదర్శ వనితగా నిలిచిన ఈమె కథను ప్రతిసారి అవసరం ఉన్నప్పుడు స్మరిస్తూ వారిలో ధైర్యాన్ని, తర్వాత ఉత్తేజాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె నడిచిన బాటలో నేను కూడా ఉపాధ్యాయునిగా సర్వీస్ చేస్తూ ముందుకెళ్తున్నాను. సో ఇది ప్రత్యేకతగా నేను అనుకుంటాను. ఒక మహిళగా ఇంత పవిత్రమైన ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను అంటే నేను కొంతైనా అదృష్టం చేసుకున్నాను అని భావిస్తూ, మరి అందరికీ మరొకసారి ఈ జయంతి పురస్కరించుకొని మహిళామణి ఉపాధ్యాయులందరికీ కూడా, మహిళా సోదరీమణులకు అందరికీ కూడా నేను పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.